చీకటిలో ఉన్న ప్రపంచం శతాబ్దాల నుండి ఇశ్రాయేలు ప్రజలు రక్షకుని కోసం ఎదురుచూస్తున్నారు. ప్రవక్తలు చెప్పిన ప్రవచనాలు ప్రజలను ఆశపరుస్తున్నాయి. ఒక కన్య గర్భం దాల్చి ఒక కుమారుని ప్రసవిస్తుంది. బెత్లెహేములో పుట్టబోయే రాజు శాంతి రాజు అవుతాడు. స్వర్గంలో దేవుడు ఇలా అంటాడు, కాలము నిండింది. నా కుమారుడు భూమికి వెళ్ళాలి. దేవదూతలు ఆనందంతో నిండుతారు. పేదదైన చిన్న పట్టణం. మరియం సాదాసీది, దేవుని భయపడే యువతి. మరియం ఇంటి పనుల్లో ఉండగా ఒక వెలుగు. దేవదూత గాబ్రియేలు ప్రత్యక్షమై అంటాడు, భయపడకు మరియమే, దేవుని కృప నీవుపై ఉంది. నీవు పరిశుద్ధాత్మ ద్వారా ఒక కుమారుని ప్రసవిస్తావు. ఆయన పేరు యేసు. ఆయన దేవుని కుమారుడు. ఆయన రాజ్యం ఎన్నటికీ అంతమిలేదు. నీ ఇష్టమైతే అది జరగని. నేను ప్రభువుకి దాసురాలు. నీ వాక్యం ప్రకారం నాకు జరగనివ్వండి. ఈ మాటలతో రక్షణ యాత్ర మొదలవుతుంది. మరియం గర్భవతి అని తెలుసుకుని జోసేపు దిగులుపడతాడు. అతను నిశ్శబ్దంగా రాత్రి ఒక స్వర్గదూత, జోసేపు, మరియాన్ని విడిచి పెట్టకు. ఆమె గర్భంలో ఉన్నది పరిశుద్ధాత్మ ద్వారా పుట్టబోయే బిడ్డ ప్రజలను పాపాల నుండి రక్షిస్తాడు. జోసేపు దేవుని ఇష్టం అంగీకరించాడు. మరియాన్ని కాపాడుతాడు. ఆమెకు పూర్తిగా తోడుగా నిలుస్తాడు. రోమా చక్రవర్తి ఆగస్టు ఇలా ఆజ్ఞ ఇస్తాడు, ప్రతి ఒక్కరూ తమ పూర్వీకుల ఊరికి వెళ్లి పేర్లు నమోదు చేయాలి. నజరేత్ నుండి బెత్లెహేముకు కష్టమైన ప్రయాణం. మరియం గర్భధారణ చివరి నెలలో ఉంది. కొండలు, రాళ్లు, శ్రమ. చాలా కష్టమైన ప్రయాణం. బెత్లెహేములో గది లేని పరిస్థితి. పట్టణం జనాలతో నిండిపోయింది. ఏ ఇన్నులో కూడా చోటు లేదు. మరియానికి ప్రసవం సమీపిస్తోంది. వారికి దొరికింది చిన్న పశువుల కొట్టమే. దేవుని కుమారుడు, రక్షకుడు యేసు జన్మించాడు. మరియం ఆయనను బట్టల్లో కట్టి ఒక మేకపోతు గూటిలో ఉంచింది. గొర్రెల కాపరులకు వచ్చిన దేవదూతల సందేశం. ఆ రాత్రి బెత్లెహేము చుట్టుపక్కల గొర్రెల కాపర్లు మేకలను కాచుతూ ఉన్నారు. ఒక దేవదూత వెలుగులో ప్రత్యక్షమై ఇలా చెప్పాడు, భయపడకండి. మీకు ప్రపంచమంతటికీ పెద్ద ఆనందం వచ్చే వార్తను చెబుతున్నాను. ఇవాళ బెత్లెహేములో రక్షకుడు క్రీస్తు ప్రభువు జన్మించాడు. అకస్మాత్తుగా ఆకాశమంతా దేవదూతలతో నిండి అతిశయానందము పుడుగాక. భూమిపై దేవుని పరిశుద్ధ చిత్తం నెరవేరును అని కీర్తించారు.
కాపరులు వెంటనే బెత్లెహేముకు పరుగెత్తి యేసును, మరియాన్ని, జోసేపును చూసి ఆనందపడ్డారు. కాస్త రోజుల తర్వాత తూర్పు దేశాల నుండి మూడు జ్ఞానులు, మాజీలు ఆకాశంలో మెరిసిన ఒక విశేష నక్షత్రాన్ని చూసి అదే రక్షకుని జన్మ సూచిక అని అర్థం చేసుకున్నారు. వారు Jerusalem చేరి హేరోదుతో అడిగారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? మేము ఆయనను ఆరాధించడానికి వచ్చాము. హేరోదు భయపడి వాళ్లను బెత్లెహేముకు పంపించాడు. నక్షత్రం వారిని నడిపి యేసు ఉన్న ఇంటి వద్ద ఆగింది. వారు లోపలికి వెళ్ళి పిల్లయేసును చూసి నమస్కరించి తమ బహుమతులు, బంగారం, ధూపం, గంధము అర్పించారు. దేవుడు వారికి హేరోదు వద్దకు తిరిగి వెళ్లవద్దని కలలో చెప్పడంతో వేరే మార్గంగా తమ దేశాలకు వెళ్లిపోయారు. రాజు మోసపోయినట్టు తెలుసుకుని బెత్లెహేము ప్రాంతంలోని రెండేళ్లలోపు పిల్లలను చంపమని ఆజ్ఞ ఇచ్చాడు. బైబిల్ మత్తయి రెండు. దేవదూత జోసేపుకి ఇంకొకసారి కలలో చెప్పాడు, బిడ్డను, మరియాన్ని తీసుకుని వెంటనే ఈజిప్టుకు వెళ్ళండి. హేరోదు ఆయనను చంపదలుచుకున్నాడు. జోసేపు వెంటనే లేచి మరియం, యేసుతో కలిసి ఈజిప్టుకు వెళ్ళాడు. కొంతకాలం తర్వాత హేరోదు మరణిస్తాడు. దేవుడు జోసేపుకు మరోసారి కలలో చెబుతాడు, ఇప్పుడు ఇశ్రాయేలుకు తిరిగి వెళ్ళవచ్చు. జోసేపు మరియంతో కలిసి నజరేయత్ పట్టణంలో స్థిరపడుతాడు. అక్కడే యేసు పెరిగి ఎదుగుతున్నాడు. యేసు ఈ లోకానికి మన కోసం వచ్చాడు, మన పాపాలను క్షమించడానికి, మనలను ప్రేమించడానికి. మనమందరం కృతజ్ఞతతో జీవిద్దాం. డొట్ ఇంకా ఇలాంటివి మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంతవరకు మా వీడియో చూడడానికి ధన్యవాదాలు. మరిన్ని ఆధ్యాత్మిక కథలు, ఆశీర్వాదాల సందేశాలతో త్వరలో కలుద్దాం.